Tollywood star hero power star Pawan Kalyan గారు గత పది సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారిపోయారు. దీంతో సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాను స్థాపించిన Janasena పార్టీని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆయన కృషి మామూలు విషయం కాదు. Janasena పార్టీకి ప్రత్యేక వ్యూహం ఉంది. ప్రత్యర్థి పార్టీల రాజకీయ పద్ధతులను అర్థం చేసుకుని వాటికి తగిన విధంగా వ్యూహాలు రచించడంలో pawan Kalyan గారు ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉన్నారు. ప్రస్తుతం టీడీపీ బీజేపీ కూటమిలో భాగంగా గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా యువత, మహిళలు, రైతులు, మధ్యతరగతి కుటుంబాలపై దృష్టి సారించి అభివృద్ధి ప్రణాళికలు అమలు చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మరోవైపు pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభను ఇటీవలే పిఠాపురంలో బాగా బహిరంగ సభగా నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సభపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, pawan Kalyan గారు నాకు అత్యంత ఆప్తుల మిత్రుడు. ఈరోజు Janasena పార్టీ యొక్క పన్నెండవ ఆవిర్భావ సభను ఇటీవల పిఠాపురంలో చూశాను, చాలా బాగుండింది. పిఠాపురం జనహోరుని చూసి నేను నిజంగా షాక్ అయ్యా. ప్రజానాయకుడు మన pawan Kalyan అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Maharashtra Cm Devendra Fadnavis. Press news కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.